Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక యమ్మీ రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. యమ్మీయే కాదండి, హెల్త్‌కి కూడా చాలా మంచిది ఈ రోటి పచ్చడి అనేది. ఏం పచ్చడి అనుకుంటున్నారు? మనం ఎక్కువ శాతం సొరకాయ తెచ్చుకున్న, బీరకాయ తెచ్చుకున్న కూర వండుకునేటప్పుడు ఆ పొట్టు అనేది తీసి పడేస్తుంటాం. మామూలుగా ఆ పొట్టు తీసేసిన తర్వాత ఆ సొరకాయ అయినా, బీరకాయ అయినా సరే మనం కూర వండుకుంటాం. కానీ ఆ పొట్టుతోనే మంచిగా ఇలా రోటి పచ్చడి చేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. పొట్టే కదా అని మనం పడేస్తుంటాం గానీ, ఆ పొట్టులోనే చాలా పోషక విలువలు ఉన్నాయండి. మరి అంత మంచి హెల్త్‌కు మంచి చేసే పొట్టుని మనం ఎందుకు పడేయాలి చెప్పండి? మంచిగా ఇలా కమ్మగా రోటి పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నా గానీ, దోశలోకి, చపాతీలోకి ఎందులో పెట్టుకొని తిన్నా గానీ చాలా రుచిగా ఉంటుంది కదా! మరి అలాంటి రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామా? అదేనండి బీరకాయ, సొరకాయ పొట్టుతోని రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామా? అందుకోసం బీరకాయ, సొరకాయ పొట్టుని తీసుకొని వాటర్‌లో మంచిగా క్లీన్ చేసుకొని జల్లిబుట్టలో పెట్టుకోండి. దాంట్లోని వాటర్ అంతా కూడా వెళ్ళిపోతది. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి కొన్ని ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసి, కొద్దిగా నూనె వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ధనియాలు, జీలకర్ర మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటది. పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలంటే గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకునేటప్పుడే అందులో ఎండుమిర్చి కూడా యాడ్ చేయండి. ఎండుమిర్చి ఎంత వేసుకోవాలి అంటారా? మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. కొన్ని ఎండుమిర్చి బాగా ఘాటు ఉంటాయండి, కొన్ని అసలు ఘాటే ఉండవు. అందుకోసమే మీ ఎండుమిర్చి అనేది ఘాటుగా ఉన్నాయా, ఘాటుగా లేవా చూసుకొని వేసుకోండి మీ స్పైసీనెస్ తగ్గట్టు. ఇలా ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత వాటిని కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయేటప్పుడు మనకు మంచిగా కమ్మటి వాసన వస్తదండి. ఆ వాసనకే సగం కడుపు నిండిపోద్దండి. ఎప్పుడెప్పుడు పచ్చడి చేసుకొని తినేయాలరా అనిపిస్తదనమాట. ఎందుకంటే ఈ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని మనం ఫ్రై చేసుకుంటే అంత మంచి స్మెల్ వస్తది. మీరు అనుకోవచ్చు ఎండుమిర్చిని ఫ్రై చేస్తుంటే స్మెల్ రావడం ఏంది, ఘాటు వస్తదని చెప్పి. కానీ ఆయిల్ వేసాం కాబట్టి ఘాటు రాదండి. మంచి మనకు స్మెల్ అనేది బాగా వస్తదనమాట. ఇలా ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ప్లేట్‌లో పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. అవన్నీ చల్లారుతాయనమాట. ఇప్పుడు మనం గ్యాస్ మీద చిన్న మూకుడు పెట్టి అందులో పల్లీలు వేసుకొని పల్లీలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడు మనం అందులో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ మనం మామూలుగా వేయించుకుంటే సరిపోతది. పల్లీల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఇందాక మనం అన్ని ఫ్రై చేసుకున్న మూకుడు ఉంది కదండీ, అదే ధనియాలు, జీలకర్ర అవి ఫ్రై చేసుకున్న మూకుడిని మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయ అలాగే సొరకాయ పొట్టుని కూడా వేసుకోండి. ఆ మూకుడులో వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం నూనె వేసి ఈ బీరకాయ, సొరకాయ పొట్టుని మంచిగా ఫ్రై చేయండి. బీరకాయ, సొరకాయ పొట్టు అనేది మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతే పచ్చడి ఉంటది చూడండి, ఎంత కమ్మగా ఉంటదో. మీరు అనుకుంటారు ఈ పొట్టుతోని ఈ పచ్చడి ఏంది ఇంత రుచిగా ఉందని చెప్పి. మనం అనుకుంటాం కానీ పొట్టే కదా అని, ఆ పొట్టుతోని చేసిన పచ్చడి ఉంటదండి, ఎంత కమ్మగా ఉంటదో. మనం పొట్టు తీసేసిన తర్వాత బీరకాయ, సొరకాయ వండుకుంటే దాంట్లో అంత పోషక విలువలు ఏమి ఉండవండి. కానీ ఈ పొట్టులో మాత్రం మంచిగా డైజెషన్‌కి ఉపయోగపడడానికి మనకు కావాల్సినన్ని పోషక విలువలు అనేవి ఉంటాయండి. ఈ పొట్టుని మనం ఎక్కువ శాతం తీసుకోవడం వల్ల మనకు డైజెషన్ మంచిగా అవుతది. మనకు ఫ్రీ మోషన్ కూడా మంచిగా అవుతుందండి. ఎందుకంటే ఈ పొట్టులో అంత మంచిగా మనకు పోషక విలువలు అనేవి ఉంటాయి. అలాగే పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయండి. మనకు పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల డైజెషన్ తొందరగా అవుతది. మార్నింగ్ మోషన్స్ కూడా మంచిగా ఫ్రీగా అవుతుంది అనమాట. అందుకోసమే మనం ఎక్కువ శాతం ఇలా మనకు బీరకాయ సొరకాయ పొట్టుని అని చెప్పి తీసి పడేయకుండా మంచిగా పచ్చడి చేసుకొని తినేయాలండి. మనం ఈ పచ్చడిని ఇలా గనక మంచి రోట్లో నూరుకున్నాం అనుకోండి, ఈ పచ్చడి నెల రోజుల వరకు కూడా పాడవదండి. మంచిగా ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా వేడివేడిగా అన్నం ఉన్నప్పుడు అందులో ఈ పచ్చడి వేసుకొని తిని చూడండి. సూపర్ అంటే సూపర్‌గా ఉంటది. మనం రోజు ఒక్క ముద్ద ఈ పచ్చడితోని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంత మంచి పవర్ ఉంటది ఈ పచ్చడకు. అదేనండి, అన్ని పోషక విలువలు ఉంటాయి. పిల్లలకు కూడా ఈ పచ్చడి పెట్టడం వల్ల మంచిగా వాళ్ళకు కూడా మంచి డైజెషన్ అవుతది. మనకు మంచిగా వాళ్ళు కూడా ఫ్రీగా మోషన్ వెళ్తారనమాట. అందుకోసమైనా సరే పిల్లలకు కూడా మంచిగా చేసి పెట్టండి. మనకు సొరకాయ, బీరకాయ పొట్టు అనేది ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇందాక మనం ఫ్రై చేసుకున్న అన్నీ కూడా మంచిగా రోటి దగ్గర తీసుకొచ్చుకొని చుట్టూ పెట్టుకోండి ఇక. పెట్టుకొని ఇక నూరడానికి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నట్టే కదా! ఇప్పుడు రోల్‌ని మంచిగా నీట్‌గా క్లీన్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర అలాగే ఎండుమిర్చి వీటిని మంచిగా ఆ రోట్లో వేసుకొని మంచిగా దంచండి. అలా దంచేటప్పుడు అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి మంచిగా దంచండి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు కూడా వేయండి. మనం వాటర్ అంటే మామూలు వాటర్ కాకుండా చింతపండుని కొంచెం నానబెట్టుకోండి. ఆ చింతపండు నానిన వాటర్ ఉంటది కదండీ! ఆ వాటర్‌ని యాడ్ చేసుకుంటూ మంచిగా ఇలా మెత్తగా నూరుకోండి. మనం ఇలా నూరుతుంటే పచ్చడి అనేది ఎంత మంచిగా మెదిగిపోతుందో చూస్తున్నారుగా. మనం మిక్సీ జార్‌లో వేసినైతే మనకు ఫాస్ట్‌గా మెదిగిపోతది కానీ అంత రుచి ఉండదండి. దీంట్లోనైతే మనం ఎలా కావాలంటే అలా నూరుకోవచ్చు. కచ్చాపచ్చాగా కావాలంటే కచ్చాపచ్చాగా నూరుకోవచ్చు. అలాగే పచ్చడి ఇంకా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కూడా నూరుకోవచ్చు. మనం ఎలా కావాలంటే అలా నూరుకోవచ్చు అండి. మనకు టేస్ట్ కూడా సూపర్ ఉంటది. రోటి పచ్చడి కదా! చాలా బావుంటది. అందుకోసమే మీ ఇంట్లో రోలుంటే మాత్రం కంపల్సరీ ఇలా రోటి పచ్చడి చేసుకోండి. అదేనండి సొరకాయ, బీరకాయతోని పొట్టుతోనండి. మన సొరకాయ, బీరకాయ అంటే సొరకాయ, బీరకాయ ముక్కలతోని కాకుండా పొట్టుతోని ఇలా పచ్చడి చేసుకోండి. సూపర్ టేస్ట్‌గా ఉంటది రోటి పచ్చడి కాబట్టి. ఇలా ఇవన్నీ కూడా మంచిగా మెదిగేటప్పుడు అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మంచి బీరకాయ, సొరకాయ పొట్టు ఉంది కదా! అది కూడా వేయండి. అలాగే చింతపండు గుజ్జు కూడా ఉంది కదా! అది కూడా ముందే వేసి పెట్టుకోండి. ఇలా చింతపండు గుజ్జు అలాగే మనం ఈ సొరకాయ, బీరకాయ పొట్టు, మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా పచ్చడిని దంచండి ఇగ. ఇంక మనం వాటర్ అనేది ఒక్కసారి ఇప్పుడు పోయకుండా ఇవి కొంచెం మెదిగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ నూరుకోవాలి. ఇవి కొద్దిగా కచ్చాపచ్చాగా మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పచ్చడి అనేది మంచిగా మెత్తగా నూరుకోవాలండి. అంటే మరీ మెత్తగా కాదండి. కొంచెం మనకు పచ్చడి అనేది కొద్దిగా పలుకులు పలుకులుగా ఉంటేనే చాలా టేస్ట్‌గా ఉంటది. రోటి పచ్చడి అంటే మరీ మెత్తగా నూరుకుంటే అంత రుచి ఉండదండి. ఎప్పుడైనా కొంచెం మనం కచ్చాపచ్చాగా మెదిగి మెదగనట్టు నూరుకుంటేనే చాలా బావుంటది. తినేటప్పుడు మంచిగా ఆ ఫ్లేవర్ అనేది అంటే మనకు సొరకాయ, బీరకాయ పొట్టు కొంచెం మధ్య మధ్యలో తగులుతుంటే అబ్బబ్బా! ఆ రుచే వేరండి. అందుకోసం మెత్తగా కాకుండా మీకు చూపించినట్టు మంచిగా నూరుకోండి. ఇలా మనం కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పచ్చడి అనేది మెత్తగా నూరుకోవాలండి. స్పూన్‌తోని మనం ఇలా సైడ్‌లకు ఇలా తోసుకుంటూ నూరుకోవడం వల్ల పచ్చడి అనేది ఈవెన్ మొత్తం కూడా మంచిగా మెదిగిపోతది. అందుకోసమే స్పూన్‌తోని ఇలా మధ్య మధ్యలో తోసుకుంటూ పచ్చడిని మంచిగా నూరుకోండి.
ఇందులో రాళ్ళుప్పు వేసి నూరుకోండి. మనం మెత్తటి ఉప్పు కంటే రాళ్ళుప్పు వేసి నూరుకోవడం వల్ల పచ్చడి రుచి చాలా బాగుంటుంది. మనకు రాళ్ళుప్పు అనేది కూడా హెల్త్‌కు చాలా మంచిది. అందుకోసమే మీ దగ్గర మనకు దొడ్డుప్పు ఉంటుంది కదండీ, అదే రాళ్ళుప్పు ఉంటే మాత్రం ఆ రాళ్ళుప్పు వేసుకొని నూరుకోండి. ఇలా పచ్చడి అంతా కూడా మంచిగా మెదిగిపోయిన తర్వాత లాస్ట్‌లో ఎల్లిపాయలు ఉంటాయి కదండీ, ఎల్లిపాయలను మంచిగా ఇలా వేసుకొని కచ్చాపచ్చాగా ఇలా దంచుకోండి. ఇలా దంచుకోవడం వల్ల అవి కూడా మెదిగి మెదగనట్టు మంచిగా మనకు మెదిగిపోతాయి కాబట్టి అన్నంలో కలుపుకొని ఈ పచ్చడి తింటుంటే చాలా రుచిగా అనిపిస్తాయండి ఈ ఎల్లిపాయలు అనేవి. అందుకోసమే ఎల్లిపాయలు లాస్ట్‌లో వేసుకొని ఇలా దంచుకోండి. అలాగే మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ అదేనండి ఉల్లిగడ్డలు కూడా వేసుకొని మంచిగా ఇలా దంచుకోవచ్చు. లాస్ట్‌లో వేసుకోవాలండి ఉల్లిగడ్డలైనా సరే, ఎల్లిపాయలైనా సరే మనం లాస్ట్‌లో వేసుకొని ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నాం అనుకోండి, అవి కూడా మనకు అన్నంలో తినేటప్పుడు మంచి మధ్య మధ్యలో తగులుతుంటే చాలా రుచిగా అనిపిస్తాయి అన్నమాట. నేనైతే ఆనియన్స్ ఏం వేసుకోలేదు. ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇలా ఆనియన్స్ అలాగే ఎల్లిపాయలు ఈ రెండు కూడా వేసుకున్న తర్వాత పచ్చడిని కొంచెం అట్లా కొద్దిగా దంచి దంచినట్టు దంచుకోండి. అదేనండి నూరుకోండి. అలా నూరుకోవడం వల్ల పచ్చడిలో ఇవన్నీ కూడా మంచిగా కలిసిపోతాయి. పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ పచ్చడిని కొంచెం నూరుకున్న తర్వాత ఇప్పుడు తీసుకోవచ్చు, మంచిగా మనం గిన్నెలోకి ఎత్తుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చడిని నాకి చూసుకోవచ్చండి. ఏదైనా సరిపోకపోతే దాంట్లో మళ్ళీ అది వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏదైనా ఉప్పు, కారం ఏదైనా సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అందుకోసమే కొంచెం టేస్ట్ చూడండి. ఇలా పచ్చడిని కొద్దిగా టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా నూరుకోండి. పచ్చడి అంతా కూడా మంచిగా మెదిగిపోయిన తర్వాత మనం గిన్నెలోకి వెతుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు పచ్చడి ఇలా గట్టిగా ఉంటేనే చాలా బాగుంటుందండి. మరీ మనం జోరకగా నూరుకుంటే ఈ పచ్చడి అంత బాగోదు. అన్నంలో కలుపుకున్నప్పుడైనా, చపాతీలోకైనా, మనకు దోశలోకైనా ఇలా గట్టి పచ్చడి చేసుకుంటే బాగుంటది. అది కూడా ఇలా మన సొరకాయ, బీరకాయ పొట్టుతోని ఇలా గట్టి పచ్చడి చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే సూపర్ ఉంటది కదా! ఇలా పచ్చడి మొత్తం కూడా మంచిగా నూరుకున్న తర్వాత ఆ రోట్లో ఉన్న పచ్చడి అంతా కూడా ఇలా మంచిగా ఊడ్చుకొని గిన్నెలోకి వెతుకోండి. అలా గిన్నెలో ఎత్తుకున్న పచ్చడి అంతా కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం చిన్నపాటి మూకుని గ్యాస్ మీద పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి అందులో తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో ఇంగువ వేసుకోండి. పసుపు మాత్రం వేసుకోకండి. ఎందుకంటే పచ్చడి నూరేటప్పుడు పసుపు వేసాం కాబట్టి పసుపు వేసుకోకుండా ఇలా ఇంగువ మాత్రం వేసుకొని అలాగే 2, 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని అన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. నేనైతే కరివేపాకు వేసుకోలేదు. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ తాలింపంతా తీసుకొచ్చి మనం ముందుగా నూరి పెట్టుకున్న బీరకాయ, సొరకాయ పొట్టు పచ్చడి ఉంది కదండీ! ఆ పచ్చడి తాలింపంతా కూడా వేసుకొని మంచిగా కలపండి. తాలింపంతా కూడా పచ్చడికి మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇక వేడి వేడిగా అన్నం పెట్టుకొచ్చుకొని ఈ పచ్చడి వేసుకొని తిని చూడండి. లొట్టలేసుకుంటూ మరీ తింటారు. అంత రుచిగా ఉంటుంది. మీ దగ్గర అన్నం వేడి వేడిగా లేకపోతే మంచి చపాతీ ఉన్నా గానీ, దోశ ఉన్నా గానీ అందులో పెట్టుకొని తిని చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటుంది. మంచి డైజెషన్ అవుతుందండి ఈ పచ్చడి తినడం వల్ల. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.